ప్రభుత్వం కొలువు తీరగానే పదవి వరిస్తుందని ఆశపడ్డారు తెలుగు తమ్ముళ్ళు. రాష్ట్ర స్థాయిలో చైర్మన్ పదవులు వరిస్తాయని ధీమాగా ఉన్నారు. సీనియారిటీతో పాటు ఎమ్మెల్యేల సిఫారసులు పనిచేస్తాయని భావించారు. నామినేటెడ్ పోస్టుల జాబితా విడుదలయ్యాక ఆ జిల్లా నేతలు షాక్కి గురయ్యారా? పెట్టుకున్న ఆశలు అడియాసలయ్యాయా? నామినేటెడ్ పదవుల విషయంలో నారాజుగా ఉన్న ఆ జిల్లా నేతలు ఎవరు? నామినేటెడ్ పదవుల విషయంలో ఆ జిల్లాలో అసలు ఏం జరుగుతోంది? తెలుగు తమ్ముళ్ళు తీసుకున్న నిర్ణయం ఏంటి? Watch the story.
Telugu Desam పార్టీకి ఉమ్మడి అనంతపురం జిల్లాపై ముందు నుంచి మంచి పట్టుంది. గత అసెంబ్లీ ఎన్నికల్లో అన్ని స్థానాల్లోనూ ఆ పార్టీ విజయం సాధించింది. పద్నాలుగు మంది ఎమ్మెల్యేలు, ఇద్దరు ఎంపీలు ఆ పార్టీ నుంచే విజయం సాధించారు. ముందు నుంచి పార్టీకి పట్టున్న జిల్లాల్లో అనంతపురం ఒకటి. గత ఎన్నికల్లో ఊహించని మెజారిటీతో కూటమి ప్రభుత్వం కొలువు తీరడంతో తమ్ముళ్లలో కొత్త ఆశలు చిగురించాయి. మొన్నటి ఎన్నికల్లో ఎమ్మెల్యే టికెట్ త్యాగం చేసిన నేతలు, సీనియర్లు, అలాగే పార్టీ కోసం కష్టపడి పనిచేసిన నేతలకు ప్రభుత్వం నియమించే నామినేటెడ్ పదవుల్లో పెద్దపీట వేస్తారని ఆశించారు. రాష్ట్ర స్థాయి చైర్మన్ పదవుల్ని సైతం చాలా మంది ఆశ పెట్టుకున్నారు. కేబినెట్ స్థాయి పదవులు ఉమ్మడి జిల్లా నేతలను వరిస్తాయని ఆశపడ్డారు. ఇటీవల నామినేటెడ్ పోస్టులు నియమిస్తూ జారీ చేసిన జాబితా తమ్ముళ్లను తీవ్ర నిరాశకు గురిచేసిందట. ఉమ్మడి అనంతపురం జిల్లాకు ఓ చైర్మన్, ఏడు డైరెక్టర్ పోస్టులు కేటాయించారు. ఎమ్మెల్యే టికెట్ కోసం పోటీ పడిన వారిని డైరెక్టర్గా నామినేట్ చేయడాన్ని కొందరు జీర్ణించుకోలేకపోతున్నారట. కొన్నేళ్లుగా జిల్లా రాజకీయాల్లో చురుగ్గా ఉంటున్న దీపక్ రెడ్డిని తాజాగా సీడప్ చైర్మన్ గా ప్రభుత్వం నియమించింది. చాలా మంది సీనియర్ నేతలు పదవులు వస్తాయనుకున్న వారి పేర్లు జాబితాలో లేకపోవడంపై తమ్ముళ్లు ఆందోళనలో ఉన్నారట. గుంతకల్లు మాజీ ఎమ్మెల్యే కేసీ నారాయణ తనయుడు కేసీ హరి గత ఎన్నికల్లో ఎమ్మెల్యే టికెట్ ఆశించారు. చివరి నిమిషంలో గుమ్మనూరు జయరాంకి టికెట్ కేటాయించడంతో పార్టీ కోసం అందరూ కలిసి పనిచేశారు. తాజాగా ఆయనను ఏపీ మార్క్ఫెడ్ డైరెక్టర్గా నియమించారు. ధర్మవరం మాజీ ఎమ్మెల్యే గోనుగుంట్ల జయమ్మ తనయుడు గోనుగుంట్ల విజయ్ని ఏపీ రాష్ట్ర అర్బన్ ఫైనాన్స్ కార్పొరేషన్ డైరెక్టర్గా నియమించారు. ఈ నియామకాలపై సదరు నేతలు తీవ్ర అసంతృప్తిలో ఉన్నారట. తమ స్థాయిని పార్టీ పెద్దలు గుర్తించలేదని కార్యకర్తల వద్ద ఆవేదన వ్యక్తం చేస్తున్నారట. పుట్టపర్తి నియోజకవర్గం మలకవారిపల్లి తండాకు చెందిన ఖాళీ నాయకును రాష్ట్ర పట్టణ ఆర్థిక మౌలిక వసతుల కల్పన కార్పొరేషన్ సభ్యుడిగా నియమించారు. కార్పొరేషన్ స్థాయి డైరెక్టర్ పదవిని తీసుకోవడానికి ఆయన విముఖంగా ఉన్నారని ఆ పార్టీ నేతలు చెబుతున్నారు. పద్మశాలి సంక్షేమ సంఘం అభివృద్ధి కార్పొరేషన్ డైరెక్టర్లుగా అనంతపురం టీఎన్టీయూ అధ్యక్షులు పోతల లక్ష్మీ నరసింహులు, రాయదుర్గంకు చెందిన పురుషోత్తమును నియమించారు. A P schedule tribes finance cooperative డైరెక్టర్గా కళ్యాణదుర్గంకు చెందిన వెంకటేష్ ను నియమించారు. జిల్లాకు చెందిన కమతం కాటమయ్యకు సీడ్ కార్పొరేషన్ డైరెక్టర్గా అవకాశం ఇచ్చారు.
ఉమ్మడి అనంత జిల్లా వ్యాప్తంగా మాజీ ప్రజాప్రతినిధులు, పార్టీ సీనియర్లు చాలా మంది పదవులు ఆశించారు. గత అసెంబ్లీ ఎన్నికల్లో టికెట్లు త్యాగం చేసిన వారు చాలా మందే ఉన్నారు. టీడీపీకి పట్టున్న జిల్లా కావడం, గత ఎన్నికల్లో అన్ని సీట్లలోనూ టీడీపీ గెలవడంతో నామినేటెడ్ పదవులు పెద్ద సంఖ్యలోనే వస్తాయని ఆ పార్టీ నేతలు ఆశపడ్డారు. మొదటి విడత జాబితాలో జిల్లాకు కేవలం ఒక చైర్మన్తో పాటు ఏడు డైరెక్టర్ పదవులు కేటాయించడాన్ని ఆ పార్టీ నేతలు జీర్ణించుకోలేకపోతున్నారట. పార్టీలో సుదీర్ఘకాలం పనిచేస్తూ పదవులు వస్తాయనుకున్న వారికి మొండి చెయ్యి ఎదురైందని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. మాజీ ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, ఎంపీలలో కేవలం దీపక్ రెడ్డికి మాత్రమే పదవి దక్కడం, మిగిలిన వారి ప్రస్తావన లేకపోవడంపై ఆ పార్టీ నేతల్లో ఆందోళన నెలకొంది. నామినేటెడ్ పదవులు ఇంకా చాలా ఉన్నాయని సీఎం చంద్రబాబు నుంచి భరోసా ఉండడంతో భవిష్యత్తులో తమ అదృష్టం వరించదా అన్న ధీమాతో నేతలు ఉన్నారట. చూడాలి, భవిష్యత్తులో ఉమ్మడి అనంతపురం జిల్లాకు చెందిన ఏ ఏ నేతలకు ఎలాంటి పదవులు దక్కుతాయో, అధిష్టానం ఎవరిని గుర్తిస్తుందో.